Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఏ గ్రామంలో కూడా బెల్ట్ షాపులు నిర్వహించకూడదని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినప్పటికీ చాలా గ్రామాల్లో ఇప్పటికీ బెల్ట్ షాపులు నిర్వహణ సాగుతోంది. మెదక్ జిల్లా శివంపేట మండలం దంతాలపల్లి గ్రామంలో అనుమతులు లేని మద్యం వ్యాపారం జోరుగా సాగుతోంది. అడ్డు అదుపు లేకుండా గ్రామాల్లో బెల్ట్ షాపులు నడుస్తున్నా ఎక్సైజ్ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదు. దొంతి గ్రామంలో ఉన్న వైన్స్ నుండి మద్యం తీసుకొస్తున్నామని బెల్ట్ షాప్ నిర్వాహకులు మీడియా ప్రతినిధులకు తెలిపారు. ఎక్సైజ్ శాఖ అధికారులు వచ్చినా తమను పట్టుకోరని అందరూ తెలుసు అన్న రీతిలో సమాధానం ఇచ్చారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అట్లా ఉండదు. ఐదు వేలు అంతే ఎక్కువ.
ఐదారు వేలు ఎక్కితే అంతే ఎక్కువేనా ఇప్పుడు?
మరి పబ్లిక్ లేరు.
పబ్లిక్ వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు మా అన్ని ఐదారు షాపులు ఉన్నప్పుడు మన నీకు ఎంత వస్తుంది? మాకు మందమ్మాలని కాదు, నాకు అక్కడ
వైన్స్లోనే ఎందుకు ఎట్లా ఎక్కువ తీసుకుంటారు మీ దగ్గర? వైన్స్ వాళ్ళు మీరు తీసుకొస్తారు కదా వైన్స్కి వెళ్ళి, దొంతి దొంతి వైన్స్కి వెళ్ళి తీసుకొస్తున్నారు మీరు,
ఇట్లా కాదు, కొన్ని ఏళ్ళు అవుతుంది ఇట్లా. శివంపేటలో తీసుకుంటారు, ఎల్దుర్తిలో కూడా తీసుకుంటారు.
శివంపేట వైన్స్లో తీసుకొస్తున్నారు. మీ దగ్గర ఎక్కువ తీసుకుంటారా మంది? మంది ఎక్కువ ఎక్కువ తీసుకుంటారా?
ఎంఆర్పి ఇస్తుంది నాకు ఎంఆర్పి.
ఒక పది రూపాయలు ఇప్పుడు.